అందరికీ నమస్కారం అండి. నా పేరు mbr varma. నా యూట్యూబ్ ఛానల్ పేరు mbr varma. మనం ప్రాపర్టీస్ కొనేటప్పుడు స్థలాలు కానీ, పొలాలు కానీ, ఇల్లులు కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఏ విధమైనటువంటి ఆస్తి ఒక మీడియేటర్ ద్వారా కొనేటప్పుడు మీరు మీడియేటర్ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీ దగ్గర ఉంచుకోండి. అలాగే మీడియేటర్కి అడ్వాన్స్ ఇచ్చేటప్పుడు ఎంత డబ్బులు అయితే అడ్వాన్స్ ఇస్తున్నారో అంత డబ్బులకి అతని నుంచి చెక్ తీసుకోండి. అలాగే రిజిస్ట్రేషన్ రోజు మీడియేటర్కి ఇవ్వాల్సిన కమిషన్ ఫైనల్గా ఇచ్చేసేటప్పుడు చెక్ అతనికి వెనక్కి ఇచ్చేసి మిగిలిన బ్యాలెన్స్ మీరు పే చేసేయండి. ఇందులో అమ్మేవాళ్ళు, కొనేవాళ్ళు, మీడియేటర్లు అందరూ కూడా ట్రాన్స్పరెంట్గా, నిజాయితీగా ఉండాలని నేను ఈ పద్ధతి ప్రవేశపెట్టానండి. నేను నా కస్టమర్లకు ఆధార్ కార్డు ఇస్తాను, చెక్ ఇస్తాను. రిజిస్ట్రేషన్ రోజున నా చెక్ నేను తీసుకుని మిగిలిన బ్యాలెన్స్ తీసుకుంటానండి. ఇది ఒక ఆరోగ్యవంతమైనటువంటి పద్ధతి అండి. అలాగే లీగల్గా మనం మోసపోకుండా చెక్ ఉంటే ఆ స్థలంలో ఫ్రాడ్ ఉన్నా ఏమన్నా మనం మీడియేటర్ని ఇన్వాల్వ్ చేయడానికి అవకాశం ఉంటుంది. నేను మీకు తక్కువ రేట్లో స్థలాలు కావాలండి, మాకు చాలా తక్కువ రేట్లో కావాలని నన్ను అడుగుతూ ఉంటారండి. నేను మీకు ఇప్పుడు రాజమండ్రి మోరంపూడి నుంచి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నామవరం అనే ఊర్లో మనకి ఖాళీ స్థలం ఉందండి ఒకటి, 3200 గజాలు, 4500 రూపాయలు గజం చెప్తున్నారు. అయితే ఇక్కడ హైటెన్షన్ వైర్స్ ఉన్నాయండి ఆ సైట్లో. మనం దానిని చూసుకుని దాన్ని బట్టి మనం రేట్ మాట్లాడవచ్చు. ఇంతకుముందు గతంలో అక్కడ అమ్మకాలు జరిగి ఒక వృద్ధాశ్రమం పెట్టారు, ఒక గోశాల పెట్టారు. ఈ రైట్ సైడ్ గోడ కనబడుతుంది కదండి, ఇది రాజమండ్రిలో ఒక పెద్ద ఆయనది, అది గెస్ట్ హౌస్ అండి. గెస్ట్ హౌస్ కింద కట్టుకున్నారు. ఇక్కడికి ఇల్లులు కేవలం 500 మీటర్ల దూరంలో ఇల్లులు ఉంటాయండి. ఇదన్నీ కూడా రోడ్లు వేసుకోవాలి, మట్టి రోడ్లు అయితే ఉన్నాయి. అలాగే హైటెన్షన్ వైర్ కింద స్థలం ఉంది, 3200 గజాలు. చాలామంది ఇక్కడ ఎలా వాడుకుంటున్నారంటే ఈ స్థలాలని తక్కువ రేట్లో వస్తున్నాయి కాబట్టి బేరం ఆడుకుంటున్నారు. చాలా తక్కువ రేటుకి బేరం ఆడుకొని షెడ్ల కింద వేసుకొని బిజినెస్ కోసం, ఫామ్ హౌస్ల కోసం కొనుక్కుంటున్నారు. మామూలుగా మనం ఫామ్ హౌస్ కొంటే 5,000 6,000 పడుతుందండి. ఇక్కడ ఫామ్ హౌస్ కట్టుకోవాలి అని అంటే హైటెన్షన్ వైర్లు ఉన్నందువల్ల చాలా తక్కువ రేటుకి బేరం ఆడుకొని కొనేసుకుంటున్నారు. అలాగే మన ఆయుర్వేద మొక్కలు పెంచుకుంటున్నారు కొంతమంది, గోడ కట్టేసుకొని చుట్టూరు ఆయుర్వేద మొక్కలు పెంచుకుంటున్నారు. మంచి ఆదాయం వచ్చేటటువంటి మార్గం అండి అది కూడా. మరి ఇలాంటి మంచి స్థలం నార్త్ ఫేసింగ్ 3200 గజాలండి ఇది. ఇలాంటి స్థలం మనం కొనుక్కున్నట్లయితే ఒకవేళ కట్టుకోవాలి అనుకుంటే మనం ఇల్లు కట్టుకోవచ్చు, ఉండొచ్చు. లేదు మనకు వేరే బిజినెస్ కోసం గొడౌన్స్ వేసుకోవాలి, మనకి బాగుంది ఇక్కడ ప్లేస్ అని అనుకుంటే గొడౌన్స్ వేసుకోవచ్చు. రోడ్లు కూడా 24 అడుగుల రోడ్లు ఉన్నాయండి. చుట్టూ చక్కటి వాతావరణం ఉంటుందండి. ఇక్కడ బోర్ వేసుకుంటే మనకి బోర్ వాటర్ కూడా వస్తుంది. కరెంటు కొద్దిగా దగ్గరలోనే ఉంది మనకి, కరెంటు కూడా మనం తెచ్చుకోవచ్చు. పక్కన వృద్ధాశ్రమం ఉంది, వృద్ధాశ్రమం వాళ్ళ దగ్గరనే కరెంటు కూడా మనం తెచ్చుకోవచ్చండి. చుట్టుపక్కల కరెంటు వైర్లు లేనటువంటి స్థలాలు, వీధి పోట్లున్న స్థలాలు, అన్ని రకాల స్థలాలు ఇక్కడ దొరుకుతాయండి. కేవలం 5,000లో దొరుకుతాయండి గజం. ఈ స్థలం రేట్ చూసి కంగారు పడొద్దండి. మీరు వచ్చి చూసుకొని దాన్ని బట్టి రేట్ మాట్లాడవచ్చు. చుట్టుపక్కల వాళ్ళని ఇంతకుముందు ఎంత కొన్నారు మీరు అని అడిగితే వాళ్ళు చెప్తారు మీకు. దాన్ని బట్టి మీరు కొనుక్కోవచ్చండి. Thank you అండి నా వీడియో చూసినందుకు. Thank you very much.